Hi friends, welcome to RAVIKIRAN FARMS. ఈరోజు నేను ఒక గొర్రెల పెంపకం చేసే రైతు దగ్గర ఉన్నాను. అన్ని వివరాలు ఆయన ఎలా సక్సెస్ సాధించారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు, మీ జిల్లా పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న. అన్న మాది అనంతపురం జిల్లా, గార్లదిన్నె మండలం, మట్టా గ్రామం.
ఓకే
నేను వచ్చి ఇడుగల పిల్లోడు రమేష్.
ఓకే. మీరు ఈ గొర్రెల పెంపకం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న?
నేను కనీసం అంటే ఒక 8 ఏళ్ళు అయింది.
8 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఇదే చేస్తారా, ఇంకేమైనా వ్యవసాయం కూడా చేస్తారా?
వ్యవసాయం ఏంది లేదన్న, ఇది
మీరు మీ కుటుంబం మొత్తం ఓన్లీ గొర్రెల పెంపకమే.
మొత్తం అంతా దీని మీదే. గొర్రెల పెంపకం.
ఎన్నితో స్టార్ట్ చేశారన్న మీరు?
నేను స్టార్టింగ్ అంటే 50 నుంచి స్టార్ట్ చేసినా. 50 నుంచి ఇప్పుడు కనీసం అంటే 350, 400 వరకు ఉన్నాయి.
ఓకే. అన్ని పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు అన్ని కలిపి.
మన కలిపి మొన్న రీసెంట్గా ఒక నెల కిందట ఒక 100 అమ్మిన పిల్లలును పడగొర్రెలు ఉంటే ఒక 100 అమ్మినాను.
ఓకే
మిగతావన్నీ అట్లే పెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు 50 పిల్లలు పొదిలో ఉన్నాయి.
ఓకే
మిగతావి కొన్ని ఎంట పడినాయి, ఒక 20 పిల్లలు.
ఓకే.
ఇంకా
అంటే మీరు సంవత్సరానికి ఇన్ని అమ్ముతారన్న, ఎట్లా చేస్తారు? మీకు డబ్బులు ఎలా వస్తాయి?
సంవత్సరానికి మాకంటే డబ్బులు అంటే పిల్లలు అమ్మినప్పుడైనా వచ్చేది.
పిల్లలు పొట్టేలు పిల్లలు అమ్ముతారు.
పొట్టేళ్ళ పిల్లలు అమ్ముతాను. మళ్ళీ దానిలో బొడుగు పిల్లలన్నీ అట్లే పెట్టుకుంటాము.
కొదమలు అంటే అమ్మరు.
కొదమలన్నీ అన్నీ పెట్టుకుంటాను,
కొదమలన్నీ పెంచుకుంటూ పెంచుకుంటూ 400 వరకు గుంపు చేసుకున్నారు.
గుంపు చేసుకుంటాను.
మీకు సంవత్సరానికి ఆదాయం, మెయిన్ ఆదాయం మాత్రం పొట్టేళ్ళు అమ్ముకుని, పొట్టేలు పిల్లలు.
పొట్టేళ్ళు అమ్ముకోవడమే.
ఎన్ని అమ్ముతా ఉన్నారు సంవత్సరానికి?
సంవత్సరానికంటే కనీసం అంటే ఒక 4 లక్షలు 5 లక్షలు అమ్ముకుంటా.
ఒక 5 లక్షలు సుమారు, 4 నుంచి 5 లక్షల ఆదాయం మీకు పొట్టేళ్ళలో వస్తుంది.
ఇవి బొడు పొట్టేళ్ళలో వస్తుంది.
అంటే మీరు 50తో స్టార్ట్ చేశారు కదా, 50తో స్టార్ట్ చేసిన పిల్లలు ఈ రోజుకి వచ్చేటానికి మీ దగ్గర 450, 400 ఉన్నాయంటే ఈ రోజు 50 పిల్లలు మీరు ఎంత పెట్టుకున్నారు?
50తో స్టార్ట్ చేసాను. 50 పిల్లలు అంటే 50 గొర్రెలు అంటే 5 లక్షలు వేసుకొచ్చిన.
5 లక్షలకు 8 ఏళ్ల క్రితం 5 లక్షలు పెట్టి తీసుకొచ్చారు.
5 లక్షలు పెట్టి వేసుకొచ్చిన.
ఆ తర్వాత మీకు సంవత్సరానికి స్టార్టింగ్ లో ఎంత వచ్చాయన్న? 50 పిల్లలప్పుడు మీకు పొట్టేళ్ళు తక్కువ వచ్చేటివి కదా.
స్టార్ట్ అప్పుడు తక్కువ వస్తుండే, యాదో లక్ష 2 లక్షలు అట్లా తీసుకుంటా. అంటే బొడుగు పిల్లలు ఇచ్చుకుంటా 1,00,000 రూపాయలు అట్లా తీసుకుంటా. అంటే
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి మీకు 4 లక్షలు 5 లక్షల ఆదాయం వస్తుందన్న?
2 ఏళ్ళ పైన ఇవన్నాక గుంపాయ 100 పైన అయినాక ఇంకా ఇన్కమ్ పెంచుకుంటూ వచ్చా.
అచ్చా, అయితే మీకు 5 లక్షలు పెట్టి మీరు 8 ఏళ్ల క్రితం కొన్న 50 పొట్టేళ్ళు కాస్త ఈ రోజు 400 అయినాయి. అదే 400 పొట్టేళ్ళు మీరు ఇవాళ అమ్మకానికి పెడితే మొత్తం వీటి విలువ ఎంత ఉండొచ్చు?
దీనిలో విలువ వచ్చి కనీసం అంటే 300 దానికి 10,000 చేసుకున్నా కానీ 30 లక్షల ఆదాయం ఉంటుంది.
30 లక్షలు. అంటే మీకు 5 లక్షలు కాస్త ఈరోజు 8 ఏళ్ళ తర్వాత 30 లక్షలు అయింది. 30 లక్షల ఆస్తి అయింది మీకు. మళ్ళీ మీ సంవత్సరానికి 4 నుంచి 5 లక్షల ఆదాయం ఇస్తూనే మీ ఆస్తి పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు 30 లక్షల ఆస్తి అయింది.
ఆదాయం ఇస్తూనే 30 లక్షలు ఆస్తి.
అంటే 300 300 ఉంటాయా? 400, 350, 300.
300 పైన అన్నా.
మీరు చిన్న పిల్లల్ని తీసేసి చెప్తున్నారు.
తీసేసి చెప్తున్నా 300.
ఓకే. అయితే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 50 పిల్లలతోటి 5 లక్షలతో స్టార్ట్ చేసిన మన రమేష్ అన్న ఈ రోజు 8 ఏళ్ళ తర్వాత తన ఆస్తిని 5 లక్షల నుంచి 30 లక్షలకు పెంచుకోగలిగారు. అయితే ఏమన్నా మీకు ఈ మధ్యలో డ్యామేజ్ జరిగినాయనా?
డ్యామేజ్ పైన అయినా బొబ్బ పోసి ఒక 40-50 పోయినాయి. ఈసారి మళ్ళీ గాలి పోసి ఒక 10 అకట్ల పోయినాయి. పోతున్నాయి కానీ నిలబడతాయి మళ్ళా.
అంటే ఈ 8 ఏళ్ళలో సుమారుగా అప్రాక్సిమేట్గా ఎన్ని పోయి ఉండొచ్చు మీకు నష్టం, మోర్టాలిటీ?
8 ఏళ్ళు అంటినా కనీసం అంటే 100 పోయింటాయి.
ఓకే, 100 పోయి ఉంటాయి. అంటే 100 గొర్రెలు చనిపోయి ఉంటే ఆ 100 ఉన్నా కూడా ఇంకో 10 లక్షలు అదనంగా ఉండేవి.
అదనంగా ఉంటాయి.
అండ్ అయితే మీరు ఏం మందులు వేస్తారన్న ఆ బొబ్బకు కానీ ఈ గాలికి కానీ ఎట్లాంటి మందులు వేస్తారు? సంవత్సరం మొత్తము మీ దగ్గర ఉంటాయి కదా.
గాలి కంటే సూదిలో అంటే గాలి మందు తాపుకుంటాము, లేదంటే గాలి సూదులు వేసుకుంటాము. లేదంటే ఇంత మించి ఇంకా ఇంకా పోకోకున్నా కానీ పెన్సిలాయిన్ నొప్పుల సూది సారాయి మందని ఇస్తాడు, దాన్ని దాపుకుంటాము. ఇంకా దాని కంట్రోల్ చేసుకుంటాం అనమాట.
అంటే మీరు సంవత్సరంలో వీటికి రకరకాల వ్యాక్సిన్స్ వేయాల్సి ఉంటుంది. బ్లూ టంగ్ ఒకటి, పీపీఆర్ ఒకటి, ఇట్లా ఈ ఎన్ని వ్యాక్సిన్స్ రెగ్యులర్ గా వేస్తారా వేయరా?
బ్లూ టంగ్ పీపీఆర్ ఒకటి వేస్తామన్నా. ఇప్పుడు మాకు కానత్త పారుకుంటుంటే గొర్రెలకి ఒకవేళ పీపీఆర్ వేసుకుంటాము.
అన్నిటికి వేస్తారా? ఏదో పారే వాటికి వేస్తారా?
అన్నిటికీ వేసుకుంటాం, అన్నిటికీ వేస్తాం.
అన్నిటికి వేస్తారా?
కొన్ని దగ్గుతుండాయంటే దమ్ము రోగం అంటే ఇది బ్లూ టంగ్ సూదులు వేసుకుంటాము. ఇంకా లేదంటే గాలి ఇంకా ఒక నెలకి స్టార్ట్ అవుతుందంటేనే గాలి సూదులు వేసుకుంటాను.
ఓకే
ఇంకా మళ్ళీ ఒకవేళ సూదులు వేసినా కానీ వస్తే ఇంకా పెన్సిల్ అయినా ఇవి వాడుతుంటాం అనమాట.
ఓకే. అయితే మీరు సొంతంగా చేసుకుంటారా లేదంటే ఎవరన్నా డాక్టర్ను మీరు డాక్టర్తో తెలుసుకొని వేసుకుంటారా మందులు?
అవి కొన్ని దానికంటే డాక్టర్ పిలుచుకొచ్చుకుంటాను, కొన్ని దానికైతే మేమే వేసుకుంటాం.
అంటే మీకు ఈ వైద్యంలో ఖచ్చితంగా కమాండ్ ఉంది, కంప్లీట్ గా పట్టు వచ్చింది. ఏది ఏ రకంగా దగ్గినా పారినా మెత్తగున్నా కూడా దాని జబ్బును కనుక్కోగలరు.
దగ్గిన పారినా సూదులు అప్పుడే కనుక్కుంటాం.
అంటే
అప్పుడు మేలేదని మాకు అప్పుడే సందకాడికి తెలిసిపోతుంది కాబట్టి మందకు పోతేనే వేసుకుంటాం అనమాట. మందకాటికి పోతేనే వేసుకుంటాం.
అయితే అన్న ఇప్పుడు మీరు ఈ మందులు వీటి గురించి బాగానే చెప్పారు. ఇప్పుడు ఒక మెయిన్ విషయం ఏంటంటే మేత. మేపు మీకు 365 రోజులు బయటే తిరుగుతారు కదా.
బయటన్నా
సంవత్సరం మొత్తంలో మీకు ఈ ఇటువంటి ఎండాకాలంలో మేపు చాలా తక్కువగా ఉంటుంది, నీళ్లు తక్కువగా ఉంటాయి. వాటిని మీరు ఎలా అధిగమిస్తారు? వాటిలో ఈ మేపు లేనప్పుడు మీరు వాటికి ఎట్లా మేపు సమకూరుస్తారు?
యాదన్నా రైతు చెప్తే తోట దొరుకుతుంది, లేదంటే ఇట్లా ఒట్టి మేతకి అలవాటు పడతాయి. ఇంక 2 నాళ్ళు చూస్తాయి, మళ్ళీ ఒట్టి మేత తింటాయి అన్న. ఇంకా నీళ్ళు అంటే ఏడన్నా నీళ్ళు పెట్టి ఎవరన్నా పెట్టింటారు, వాటికి పోయి తాపుకుంటాము.
ఓకే.
ఇంక అంతే, ఇంకేం లేదు. ఇంక వానలు పడితే
అంటే మీరు బయట కొని కొని ఏదన్నా మేపు కొనడం, పొట్టు కొనడం ఇట్లాంటివి ఏం చేయరా?
పొట్టు అయితే తొలిగ్గా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కొన్ని అన్న.
ఓకే.
ఇప్పుడైతే 400 జీవాల కంటే కొనలేను, శన అవుతుంది.
ఓకే.
డబ్బులు అయితే శన పోయి పడుతుంది. అందులో శన అంటే ఎక్కువ నాళ్ళు రాదు.
ఓకే. అవును.
అందుకే ఇంక
400 పొట్టేళ్లకు పొట్టు పెట్టాలన్నా కూడా చాలా లారీలు లారీలు పెట్టవలసి.
పెట్టాలా, చాలా తక్కువ వస్తాయి. అందులో ఒకనాడు తిన్నాక బయలు మీద మేవు, అలవాటు అయినాక ఇంకా బయలు మీద మేవు అని ఇంకా కొనలేదన్నమాట.
ఓకే. అలవాటైతే మళ్ళీ మారుతుంది. మరి పొట్టేళ్ళు పిల్లలు ఎన్నాళ్ళకు, మీరు పుట్టిన ఎన్నాళ్ళకు అమ్ముతారు? ఎంతకు అమ్ముతారు?
ఇది పుట్టినాక అంటే ఒక 2 నెలలు మూడో నెల పడితేనే అమ్మేత్తన్నా.
అంటే పాలు మరిచినాక అమ్ముతారా?
పాలు ఇంకా మరిచి మరుచుకునే అమ్మేస్తుంటాం అనమాట.
ఆ!
ఇంకా బిరింగి ఇంత అనే గొర్రె ఇంకా ముందుగానే అమ్మేస్తుంటాం అనమాట.
ఆ! అచ్చా! అంటే మీరు
2.5 నెల 3 నెలలు అమ్మేస్తాం నా.
ఒక గొర్రె ఎన్ని ఈతలు ఈనుతుందన్న?
సంవత్సరానికంటే ఒకటి 2 ఇంతాది, ఒకటి ఒకటేగా ఇంతాది, అమ్మడాలు ఈనెట్లు ఉంటాయి.
ఆ! ఆ! అంటే ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, రకరకాల ఎలివేటెడ్ షెడ్లేసి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి వీటిని వ్యాపారం చేస్తున్నారు వీటితో. వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రెగ్నెన్సీ రావాలంటే ఒక గొర్రెకు దానికి చాలా రకాల కాల్షియం కావచ్చు, దాని ఇమ్యూనిటీ కావచ్చు, రకరకాలుగా చెప్తుంటారు. మీరు వీటిల్లో ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
వీటిల్లో జాగ్రత్త అంటే ఏం లేదన్నా ఇత్తనం పొట్టేళ్ళు ఉంటాయి, ఇత్తనం పొట్టేళ్ళతోనే మాకు గొర్రెలు కడతాయి.
ఆ!
మాకు అవే ఇంకేంది దాన్ని తాపేది దీన్ని తాపేది అంటే ఏంది లేదు.
ఏం సహజంగా అన్నిటితో పాటే ఉంటాయి కానీ మీరు స్పెషల్ గా వాటికి ఏం చేయరన్న.
వేస్తాం ఉంటాం. ఏమి
మీకు ఈ గొర్రెల్లో 400 లీటర్ల గొర్రెలు ఎన్ని ఉంటాయన్న?
గొర్రెలు మున్నెట్టుకుంటాయన్న.
300. 300 గొర్రెలకు గాను మీరు విత్తనం పొట్టేలు ఎన్ని పెట్టింటారన్న?
6 ఉన్నాయి, 2 మేకపోతులు ఉన్నాయి.
6 పొట్టేలు సరిపోతాయా? 2 మేకపోతులు. అవి బాగా హుషారుగా వాటిని క్రాస్ చేస్తుంటాయా?
క్రాస్ చేస్తుంటాయి.
అంటే మీరు ఇంకా ఏమన్నా పెంచుతారా విత్తనం పొట్టేళ్ళు, అంతేనా?
పెంచుతామన్నా. సంవత్సరం సంవత్సరానికి 1 2 అట్లా ఇడుతూనే ఉంటాం.
ఆహా!
సంవత్సరానికి ఒకవేళ రెండు పాత అయిందంటే దాన్ని ఎత్తేసి ఇంకోటి కానీ ఇడుచుకుంటాము, పాతవన్నీ తగ్గిస్తుంటాం అనమాట.
ఆ! అన్న ఇప్పుడు ఇంకొకటి మనకు ముఖ్యంగా గొర్రెలు ఏ వయసు వరకు అవి మనకు ఈనేందుకు పనికొస్తాయన్న?
కనీసం అంటే ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు బాగుంటుంది అన్న గొర్రెకి.
ఆ!
ఇంకా మళ్ళా అటు అంటే ఈయనా కానీ సుఖం, రోడ్ని గొర్రెలు ఉంటే సుఖం ఉంటుందా, అప్పుడైతే తాపుతుంది పాత గొర్రె అయినా కానీ.
ఆ! ఆ!
ఇంకా దొమ్మిలో అంటే శనా గొర్రెలు ఉంటే తాపలేవు అన్న, మేతలు లేనప్పుడు తాపలేవు.
ఆహా! అప్పుడు ఏం చేస్తారు మీరు వాటిని?
ఇంకా అప్పుడు అంటే పాత గొర్రెలు అయితే ఇంకా రెండు దశలు తప్ప గొర్రె అంటేనే మేము అమ్మేస్తాం.
సంతలోకి తీసుకెళ్ళి అమ్మేస్తారు.
సందులే కన్నా లేదంటే పక్కన వ్యాపారం పెట్టి పక్కన అమ్ముకుంటాం.
ఆ! ఆ!
పిల్ల
అన్న ఇప్పుడు మీరు ఒక పొట్టేలు పిల్లను 3 నెలలకు అమ్ముతామన్నారు. ఒక పొట్టేలు సుమారు ధర మీకు ఎంత వస్తుందన్న?
6,000 నుంచి 5,000 నుంచి 6,000 7,000 వరకు పోతాయినా.
ఆహా! అంటే మీరే మీ దగ్గరికే రైతులు వస్తారా? వ్యాపారస్తులు కానీ రైతులు కానీ వస్తారా?
వ్యాపారస్తులు వస్తారన్న.
లేదంటే మీరు సంతకు తీసుకుపోతారా?
సంతకేం లేదన్నా వ్యాపారస్తులు వస్తారు, వ్యాపారస్తులకు అమ్ముతాం.
ఆ! వ్యాపారస్తులకు అమ్ముతారు. అయితే మీరే సంతకు వెళ్తే మీకు వాళ్ళు వ్యాపారస్తులకు ఏదో మిగిలేది మీకే మిగలొచ్చు కదా! మీరు ఎందుకు సంతకు పోరు?
మిగలచ్చు. మేము మిగలచ్చు అంటే మేము ఇప్పుడు ఈ గొర్రెలను కాసుకుంటా మళ్ళా సంతల్లో అంటే ఆడిపోతామని మేము పొద్దున్న లేచి ఇక్కడ ఉంటాం కదన్నా, మళ్ళా అక్కడ పోయి ఇక్కడ పోయి అంటే కాదు.
ఓకే. ఆహా! అందుకని మంచి అయితే మంచి డిమాండే ఉందా పొట్టేలు పిల్లలకి?
డిమాండ్ అన్న, డిమాండ్.
ఎప్పుడు వస్తుంటారా వ్యాపారస్తులు? ఉన్నాయి.
ఎప్పుడు వస్తుంటారు చూడు, సరైన దానికి ఎప్పుడైనా విలువన్నా.
ఆ!
ఇంకా టాప్ లేని గొర్రెలు బాగలేని పిల్లలు అప్పుడే తక్కువ చేసుకుంటారు. ఇప్పుడు ఇట్లా పిల్లలంతా తాగినాయి కాబట్టి ఇట్లా పిల్లలంతా బాగా పోతాయి.
అన్న. ఆ! ఏది ఆ నడిచేలే ఈ పిల్ల.
ఇంకా అట్లా అంతే. ఆ పిల్లలన్నీ ఇట్లా పిల్లలు ఒక 20 ఉన్నాయి ఇప్పుడు.
ఆ!
అట్లాంటివంటే బాగా రేటు పోతాయి అన్నమాట.
ఆ!
బాగా తాగినాయి కదా అవి.
అయితే అన్న ఇప్పుడు మీరు ఇంత ఇంత సంతతి పెంచారు కదా! ఇంత సంతతి పెంచడానికి మీతో పాటు మీ ఇంట్లో ఎవరెవరు కష్టపడతారు? ఎట్లా మీ పని ఎట్లా చేసుకుంటారు మీరు?
నేనంటే ఒకరినే అన్నా, నేను నైట్ అంతా ఒకరినే ఉంటాను.
ఓకే.
పొద్దున్న లేస్తే నా భార్య వస్తుంది, నా బామర్ది ఒకడు ఉన్నాడు, భార్య బామర్ది వస్తాడు.
ఆ!
ఇంక లేదంటే నా కొడుకు చదువుకుంటున్నాడు.
హ్మ్. ఆ!
ఇంక వాడు హాస్టల్ నుండి వస్తే మళ్ళా ఆ పిల్లోడు వచ్చి మా నాయన బరువు పడుతుంటారు ఒకటే అని మళ్ళా వాడు వచ్చి సెలవులు 2 నాళ్ళు వాడు ఈడు ఉండిపోతాడు.
హ్మ్. ఆ! అంటే మీరు కుటుంబ సమేతంగా కంప్లీట్‌గా దీంట్లోనే మీ సేవంతా అంకితం అయిపోయింది.
అంకితమైందన్న.
అందువల్లనే మీరు 5 లక్షలని 30 లక్షలు చేసుకోగలిగారు. సంవత్సరానికి 5 లక్షలుగా మీ కుటుంబ అవసరాలకు కావచ్చు, మీ జీవనం గడవడానికి 5 లక్షల ఆదాయాన్ని కూడా సమకూర్చుకుంటున్నారు.
ఏ ఆ పక్క పోతా చూడు.
ఆ! బాగుంది. అయితే ఇంకొకటేంటంటే, ఇప్పుడు ముఖ్యంగా చాలామంది యువకులు ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, ఊర్లో ఉన్న యువకులు కావచ్చు, కులం, మతం, వయస్సు, చదువు తేడా లేకుండా అందరూ పొట్టేళ్ళు పెంచాలి, గొర్రెలు పెంచాలి అనే ఒక ప్యాషన్ తోటి వస్తున్నారు. వాళ్ళకు మీరు ఏం చెప్తారన్న? ఒక్క మాటలో చెప్పాలంటే?
ఒక్క మాటలో చెప్పాలంటే జాగ్రత్త, పుట్టెలు చాకుండే వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకోవాలన్న దాన్ని.
ఓకే.
జాగ్రత్త అంటే దానిలో ఇప్పుడు మేత్తంది, యాది మేత్తంది, యాది మేయలేదు.
అన్న.
దాని సాయంత్రం అయితే సూది వేసుకోవాలా, టానిక్ బాగా తాపుకోవాలా, మొక్కజొన్నలు పోసుకొని దాన్ని నెల 2 నెలలు 3 నెలలు పెట్టుకుంటే వాళ్ళకి ఇన్కమింగ్ బాగుంటుంది అన్న.
అన్న. అన్న. ఆ! ఆ!
వాళ్ళు ఏం చేస్తారు, ఊరికే ఒట్టి మేకలు కొట్టి ఊరికే ఉండాలంటే ఉండవన్నవి, చెడిపోతాయి.
ఆ!
పిల్లలు అయితే చెడిపోతాయి. సుఖంగా చూసుకుంటే 3 నెలలకి డబుల్ అమ్ముకోవచ్చు.
ఆ! అంటే ఈ 3 నెలలకు డబల్ అయితదనే ఒక ఈ మాట చాలా మందికి నానుడిగా తయారైంది. అంటే ఇది ఎప్పుడు ఎండాకాలంలో వానాకాలంలో ఒకే రకంగా పెరుగుతాయా, లేదంటే ఓన్లీ ఎండాకాలంలోనే ఈ 3 నెలలకు డబుల్ అయ్యేది జరుగుతుందంటారా?
ఎండాకాలం అయితే ఇంకా బాగుంటది అన్న, ముంగారు కాలం కానీ బాగుంటది, డెవలప్మెంట్ ఉంటది. దానిలో ఏమంటే గాలి గీలి పోసుకోకుండా చూసుకోవాలన్న అంతే.
అంటే మా అందరూ చెప్పడం ఏంటంటే ఈ చలికాలంలో వాటికి ఆకలి వేయక సరిగా తినక బరువు పెరగవు, వానాకాలంలో కొంచెం కిసురు అనే గాలి వల్ల రకరకాల రోగాలు పారుడు వస్తుంటాయి. అదే ఎండల కాలంలో అయితే ఎటువంటి రోగాలు లేకుండా మంచి వేడి జనరేట్ చేసుకుని ఆకలితో ఉంటాయి, బాగా తింటాయి, బాగా పెరుగుతాయి అంటుంటారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది అబద్ధం అన్న.
అబద్ధం.
ఇప్పుడు మనకి ఆకలి అవుతుందంటే ఒకవేళ రోజే తింటామా, ఆకలి అవుతుందంటే ఫుల్గా తింటాం. ఎప్పటికైనా కానీ ఒకటే ఆకలే ఉంటది కానీ ఎండాకాలం తక్కువ ఆకలి అవుతుంది, ముంగారు చినుకులప్పుడు తక్కువ ఆకలి ఉంటది అనేది సుల్ల కదన్నా. ఎప్పటికీ దానికి ఆకలి అనేది ఒక్కటే ఉంటది.
ఒకటే.
ఏమంటే మైన్ గాలి పోసినప్పుడు దాన్ని జాగ్రత్త చూసుకోవాలి.
అదే అన్న, ఇప్పుడు అంటే వర్షాకాలంలో చలికాలంలో వాటికి సరిగా ఆరోగ్యం సరిగా ఉండక, ఆరోగ్యం బాగాలేనప్పుడు తక్కువ తింటాము, ఆరోగ్యం బాగుంటే ఎక్కువ తింటాము అట్లా కదా. అదే విధంగా వాటికి కూడా ఉండొచ్చు కదా.
ఆరోగ్యం బాగాలేని దాన్ని పక్కకు పెట్టుకోవాలన్నా, దానిలోకి బాగుండే ఆరోగ్యం దానిలోకి పెట్టుకోకుండా పక్కకు పెట్టుకొని దాన్ని బాగా శ్రద్ధగా చూసుకొని దాన్ని మళ్ళీ ఆరోగ్యం బాగా అయితే దానిలోకి ఇడుచుకొని చూసుకుంటే ఏం కాదు.
అన్న మీరు ఇప్పుడు ఓకే, ఆ మాట బాగుంది. అయితే ఇప్పుడు మీరు 3 నెలలకు అమ్ముతారు, పాలు తాగే పిల్లలను మీరు కొంచెం మేపి అమ్ముతారు. ఇక నుంచి తీసుకుపోయిన వాళ్ళు ఎటువంటి మేత ఇవ్వాల్సి ఉంటది? వాళ్ళు ఏం చేస్తే బరువు పెరుగుతాయి, ఏం చేస్తే వాటికి ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు?
ఎండకార పొట్టు ఉంటే పొట్టు పోసినా, మొక్కజొన్నలు తిన్నా, ఏదన్నా తోట ఉండి తోట ఎక్కించుకున్నా బాగుంటది చూడన్న.
ఓకే.
మొక్కజొన్నలు పొట్టు, ఏదన్నా తోట ఉండి తోట ఎక్కించుకున్నా.
అంటే పచ్చిగడ్డి ఎండుగడ్డి రూపంలో పొట్టు, మొక్కజొన్నలు వాటికి దానాగా కాన్సంట్రేట్ ఫీడ్ గా ఇమ్మంటారు.
పొట్టు దానాగా.
అప్పుడు 3 నెలలకు వచ్చే అవకాశం ఉంటుంది.
అమ్ముకోవచ్చు.
బాగుంది. ఓకే రమేష్ అన్న, మీరు ఇట్లాగే మీ గొర్రెల సంతతి ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు సంవత్సరం సంవత్సరం మీ ఆదాయం పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుందాం. Thank you.